హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రాజా, మీరు చూస్తున్నారు Abhiraja Telugu YouTube channel. Friends, ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు చేయాల్సిందల్లా ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్క నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా అయితే రావడం జరుగుతుంది. ఓకే, తప్పకుండా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక లేట్ అయితే చేయను, వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వచ్చినట్లయితే మన ఏపీలో కొత్త రేషన్ కార్డులకైతే కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. చాలామంది నన్ను అయితే చాలాసార్లు అడుగుతున్నారు, అన్న కొత్త బియ్యం కార్డులు ఎప్పుడు వస్తాయి అని. సో అటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే ఫ్రెండ్స్, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తరుణంలో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేయాలని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఆ కొత్త రేషన్ కార్డుకు ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలనేది కనుక మనం చూసుకున్నట్లయితే, ఇంతవరకు ration card లేని వారు, అలాగే కొత్తగా పెళ్ళైన వారు అప్లై చేసుకోవచ్చు. అది కూడా మీరు అప్లై చేసుకున్న మూడు రోజుల నుంచి ఐదు రోజుల లోపు మీకు అయితే ration card అయితే మంజూరు చేయడం జరుగుతుందని చెప్తున్నారు. మరి ఆ రేషన్ కార్డులకి మనం అప్లై చేయడానికి కావాల్సిన పత్రాలు కనుక మనం చూసుకున్నట్లయితే, ఫస్ట్ ముందుగా చూడండి ఫ్రెండ్స్, కొత్తగా పెళ్ళై ఉంటుంది కదా, అటువంటి వారిలో అమ్మాయి తరపు వాళ్ళ ఇంట్లో తప్పకుండా ఆధార్ కార్డు అయితే డియాక్టివేట్ చేసి ఉండాలి. అదేవిధంగా ఆ అమ్మాయి ఆధార్ కార్డు అనేది మన ఇంట్లో కూడా యాక్టివేట్ చేసుకుని ఉండాలి. ఓకే, సో ఎవరికైతే ration card కావాలనుకుంటున్నారో అటువంటి వారంతా కొత్తగా పెళ్ళైన వారైతే తప్పకుండా వాళ్ళ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది కదా, ఒకటి మ్యారేజ్ ధృవీకరణ పత్రం అని, సో ఆ పత్రం తప్పనిసరిగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ యొక్క రేషన్ కార్డుకి మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి అని అడుగుతున్నారు. సో మనం మన సచివాలయంలోనూ అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీ సేవలో కూడా ఈ యొక్క సేవ అందుబాటులో ఉంది. ఓకే, అయితే ఫ్రెండ్స్, కిందటి ప్రభుత్వం ఇచ్చిన రైస్ కార్డులను పూర్తిగా తీసేసి ఆ యొక్క స్థానంలో కొత్త రైస్ కార్డులను అయితే ప్రవేశపెట్టడానికి సన్నాహాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. సో ఈ రేషన్ కార్డులతో పాటు ఆ రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం వీడియోలో ఆన్లైన్లో మనం రేషన్ కార్డుకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్లో మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది పూర్తిగా ఒక డెమో ప్రాసెస్లా చేసి చూపెడతాను. ఓకే, తప్పకుండా మీరు అంతా ఫాలో చేయండి friends. Thank you, thank you so much.
Okay friends, చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. మళ్ళీ మరొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు అంటే ఈ విషయం గురించి తెలియని వారికి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. మరలా ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much, thank you for watching.